ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? మరి ఎవరో నా నేస్తం, నేను ఇలా వీడియో పెడుతుండగానే అలాగే లైక్ చేయడం, చక్కటి కామెంట్ పెట్టడం చేస్తూ ఉన్నారు. దేవుడు ఏదో రూపంలో సాయపడతాడో అంటే ఇదేనేమో మరి. అలాగే చూసేవారు మీరు అందరూ కూడా లైక్ చేయండి. మీకు ఏమన్నా సందేహాలున్నా, మీరు ఏదన్నా నన్ను పొగడాలనుకున్నా ఒక కామెంట్ పెట్టండి. అది చాలా, ఎందుకంటే నేను ఎలా చెప్పాలో తెలీదు, పెద్దదాన్ని. మరి మీరే నా పిల్లలు, మీరే నా దేవుళ్ళు, ఇంక నేను ఇంతకన్నా చెప్పలేను. చక్కగా మనదేం ఇదేంటి మానిటైజేషన్ ఏదో అంటారు కదా, అది అయ్యింది. పిన్ను రావాలి మనకి, అది వస్తుంది మూడు వారాలు అని చెప్పి నెల అయిపోయింది, కానీ ఇంకా రాలేదు. ఏదన్నా ప్రాబ్లం ఉంటే మెసేజీలు వస్తాయంట కదా, పాప అయితే చూస్తుంది. అది కూడా వచ్చిన తర్వాత నేను చాలా కష్టపడతాను. ఐదు సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, ఆరో సంవత్సరం అది ఈ రోజుతో తీరుతుంది అని అనుకుంటున్నానండి. ఈ ఈ ఒక్క ఛానల్ వల్ల. పొద్దున్న పెడితే సందాలకు అవ్వాలని కాదండి, వెనకాల వాళ్ళు చాలా టార్చర్ ఉంటుంది నాకు. అయితే ఏదేమైనా చేస్తానండి, తెలిసింది చెబుతాను. ఈరోజు శామదుంపలో పులుసు పెడతాను చక్కగా. ఇగోనండి శామదుంపలు. ఈ పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ తినడం జిగురు ఉంటుంది కదా. మనం తినే ఏ పద ఏదైనా కానీ తినే వాటిల్లో కొన్ని రకాల శక్తులు ఉంటాయి, అవి తప్పకుండా మన ఒంటికి లభిస్తాయి, అవి తినవలసిందే. అంటే ఎండ వచ్చింది బాగా ఈరోజు, అందుకు పులుసు చక్కగా చిక్కగా పెడదామని ఈరోజు ఈ ప్రయత్నం అండి. చామగడ్డలు ఇవి చక్కగా కడిగేసి కుక్కర్లో పెట్టి ఉడికించేస్తాను. ఇలా ఉల్లిపాయ టమాటా కట్ చేసేసి పచ్చిమిర్చి కొత్తిమీర వేసి చక్కగా వేయించేస్తానండి. వేయించాలి ఉల్లిపాయ టమాటా పచ్చిమిర్చి కొత్తిమీర కూడా వేయించాలి. వేయించి అప్పుడు మిక్సీ పట్టుకోవాలి. మరి పులుసు కదా, కావలసింది చింతపండు. తర్వాత మరి మసాలా ముద్ద నేను చేశాను కదా, నిన్న చేశాను, ఈరోజు వీడియో పెట్టాను, చూస్తున్నారు. అయితే నా నేస్తం ఎవరో పెట్టేశారు పొద్దుటే, చూసేసి మసాలా ముద్ద చాలా బాగుందని కామెంట్ కూడా పెట్టారు, లైక్ చేశారు. ఫస్ట్ వాళ్ళే చేస్తున్నారండి వాళ్ళు, అది చాలా ఆనందం అనిపిస్తుంది అన్నమాట. చూస్తూ ఉన్నాను. అంటే ఎవరు ఏదైనా సంతోషం అనేది ఎలాగో చెప్పలేం కదండి. ఇది మసాలా ముద్ద ఎలా చేశాను అనుకుంటున్నారు కదా, వీడియో ఉంది చూడండి, ఈరోజే పెట్టాను. నేను చక్కగా కాస్త ఈ మసాలా కూడా వేస్తాను. మరి పులసల పులుసుకు మించిపోయి ఉంటుందండి ఈ శామదుంపల పులుసు. చక్కగా మరి ఉల్లిపాయలు కట్ చేసేసి టమాటా పచ్చిమిర్చి అలానే కొత్తిమీర చక్కగా ఇదిగోనండి ఇలాగా వేయించేసాను. మరి వేగిన తర్వాత కనీసం పదిహేను నిమిషాలన్నా చల్లారాలి. మరి మిక్సీలో గ్యాస్ గ్యాస్ ఒకటి బయటకు వచ్చేస్తుంది కదా, అందుకు ముందుగా వేయించేసాను. ఇందులో ఉప్పు కారం పసుపు కూడా వేసేస్తున్నాను. ఇలా మిక్సీ పట్టేస్తాం కదా, ఇది మిక్సీ పట్టేసి అప్పుడు చక్కగా మనం పులుసుకి చేసుకుందాం. శామ దుంపలు చక్కగా కడిగేసి మట్టి అంతాన ఇలా కుక్కర్లో పెట్టేసి చక్కగా ఇది ఉడికించేసానండి. చక్కగా ఉడికిపోయినాయి. ఇప్పుడు ఇవి నీళ్ళు ఉంచేసి సన్నీళ్ళు వేసేస్తే తొక్క అనేది చక్కగా వచ్చేస్తుంది అనమాట. సరే, మీకు ఇవన్నీ రెడీ చేసుకుని మరి చక్కగా చక్కగా చిక్కడ పులుసు పెట్టే విధానం చూపించేస్తాను. మరి ఇప్పుడు మనకి చక్కగా చిక్కగా పులుసు అవ్వాలంటే మరి ఇది మిక్సీ పట్టేసుకోవాలి కదా. మరి చక్కగా మిక్సీ పట్టేస్తానండి. ఇందులో నూనె వేసి వేయించాను కాబట్టి ఒక్క ఒక్క రెండు చెంచాలు వేసుకుందాం ఇది గ్రేవీ చేసుకునేటప్పుడు, అంతే తప్ప ఇంకా అవసరం లేదు. ఇందులో ఎక్కువే పడిందండి పులుసు కూర అన్నా ఇలాగ ఇగురు కూర అన్నా ఇలాగ మరి ఏగాలి అంటే కొంచెం ఒక చెంచా నూనె ఎక్కువ పడుతుంది. మరి అప్పుడే కొంచెం చూడటానికి రుచిగాను చూడటానికి కంటికి ఇంపుగాను ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనం తాలింపులు వేసుకునే కూరలు అవి చేసుకుంటాం కదా, ఆ గ్యాప్ తర్వాత ఇలాంటి కూరలు చేసుకున్నాం అనుకోండి పర్వాలేదు, ఆ నూనె ఎక్కువ అనిపించదు. రోజు నూనెలు ఎక్కువ వేసేసుకుని వండేసుకుంటే మరి ఇబ్బంది అనిపించదు. కానీ ఇదిగోనండి చక్కగా గ్రేవీ ఇలాగ అయ్యింది కదా. కొద్దిగా ఒక్క రెండే రెండు చెంచాలు నూనె వేసానండి. అయ్య బాబోయ్ ఇలాంటి కూర నూనె ఎక్కువ అనుకుంటారు, ఎందుకంటే పులుసు కదా, మనం వాటర్ లిటిబిట్ కదండి, దాని మీద నూనె తేలిపోయి ఎక్కువలాగా కనిపిస్తుంది. కానీ అలా కనిపించకపోతే కూడా కూర చూడటానికి బాగోదు. రుచి ఈ నూనె వేసేసినంతట్లో రుచి వచ్చేదిలేండి. కానీ చేసేది ఏదైనా కూడా ఎలా చేయాలో అలా చేస్తేనేనని దాని ఒక విలువ. కంటికి ఇంపుగా ఉంటుంది, నోటికి రుచిగా ఉంటుంది. ముందు మన కళ్ళు చెబుతాయి బాగుందా లేదా అని. అది మాత్రం నేను ఎప్పుడూ చెబుతూ ఉంటాను. చక్కగా ఇది ఇలా ఊడ్చేసి కొంచెం మిక్సీ గిన్నెలో కూడా కొద్దిగా నీళ్ళు వేసి వేసేస్తానండి. ఇది బాగా మరి వేయించుకున్నాం కాబట్టి ఎక్కువసేపు ఇలాగా ఉడకవలసిన పని లేదు. చూసారా నూనె వదిలేస్తుంది అంటే ఉడికింది కదా ఫస్టే. అంటే పచ్చిగాను కూడా మిక్సీ పట్టేసి చేసుకోవచ్చు, అలాగే చేసుకుంటారు చాలామంది. నేను ఇలా చేస్తానండి. ఇలా చేస్తే చిక్కదనం రుచి బాగుంటుంది అనమాట. పచ్చిగా పేస్ట్ ఉల్లిపాయ అలాగే టమాటా కాస్త కొత్తిమీర వేసేసి ఒకవేళ మసాలా దినుసులు ఇలా మసాలా ముద్ద వేయకపోతే కనుక మసాలా దినుసులు మిక్సీ పట్టేసి ఇలా వేపేమనుకోండి, వేపుతాం బాగానే ఉంటుంది, బాగోదని కాదు, కానీ కొంచెం నీరు నీరు కింద అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నేను చేసే దానిలాగా అనిపించదు, కొంచెం నీరు నీరు కింద అనిపిస్తుంది. అది ఎందుకో మరి నాకు నచ్చదండి. చేసుకునేది ఇలా చేసుకోవాలని నేను ఇదే కాదండి, చేపల పులుసు అయినా అరటికాయ పులుసు అయినా నేను ఇలా చేసుకుని గ్రేవీ చేస్తానమాట అండి కూర. ఇవిగోనండి చక్కగా దుంపలు ఒక మూడు విజిల్స్ వేయించానండి, చక్కగా ఉడికిపోయినాయి. ఈ కొంచెం ఇప్పుడు మనం వలిసేటప్పుడు ఇలా అనిపించిన మెత్తగా మళ్ళీ పులుసులో పడేటప్పటికి కొంచెం గట్టి పడతాయండి. ఇలాంటి పెద్ద ముక్కలు కొంచెం ముక్కలు కోసుకుందాం. చిన్నవి ఉన్నాయనుకోండి అలా ఉంచేస్తే గుడ్లు గుడ్లులాగా ఉంటాయి. మా పిల్లలు చాలా ఇష్టంగా గుడ్లు గుడ్లని తినేవారన్నమాట. పిల్లల మూల ఎక్కువ వండవలసి వచ్చేదండి, ఇష్టంగా తింటున్నారు కదా అని మరి వండవలసి వచ్చేది.
ఇప్పుడు చక్కగా గ్రేవీ ఇలా దగ్గరికి అయ్యింది కదా, మరి చాలా బాగుంటుందండి పులుసు. ఇప్పుడు ఇది అల్లం మరి ఇది ఎలా చేసానండి, ఇది మసాలా ముద్ద చూడండి. ఇప్పుడు నేను చెప్పేసాను అనుకోండి తెలియదు కదా, అది చూసారనుకో చేసుకోవాలనిపిస్తుంది. చక్కగా ఈ మసాలా వేసానండి. నేను కారం వేసాను కదా, అందులో దాల్చిన చెక్క, ఇంకా మరి మిరపకాయ గింజలు, తర్వాత మరి ఇలాచీ అని, మరి బిర్యానీ ఆకు, చాలా రకాలు వేసానండి. అవన్నీ చెప్పలేను, కానీ మసాలా కారం తయారు చేశాను కదా, అది చూసారనుకో వీడియో తప్పకుండా మీరు కొన్న పచ్చికారం తెచ్చుకుని అలా చేసుకోవచ్చు. మనం చే మనసు ఉంటే మార్గం ఉంటుందండి, మా వారు అంటారు. ఇదిగో చూసారా, చక్కగా చిన్న దుంపలు ఇలా వేసేస్తున్నాను, గుడ్డులా ఉంటాయండి. పెద్దవి ఉన్నాయి కదా, కట్ చేస్తాను. ఇదిగోనండి ఇలాగా, అంటే పెద్దవి కదా అని ఇంతే ఇలా కట్ చేసేసి పెద్దవి వేసేస్తానండి. చిన్నవేమో ఇలా వేసేస్తాను. ఈ పులుసులో వేసేటప్పటికి మెత్తదనం అంతా పోయి దుంప గట్టి పడుతుందండి. మాకు ఇలా దుంపలు దుంపల్లా చాలా ఇష్టం అనమాట అండి. మా వారికి తక్కువ వేస్తాను, నేనేమో ఎక్కువ వేసేసుకుంటాను, అంత ఇష్టం అనమాట. ఒక్కొక్కరు అంటారు మరి ఏదో మరి పడదో అది ఇది అని, మరి ఎలా పడదో తెలియదు కానండి, చక్కగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇందులో వేసేసాం కదా, ఇలా మగ్గుతూ ఉంటుంది కదా, చింతపండు రసం తీసుకుంటానండి, తీసి వేస్తాను. ఇలాగా చక్కగా చింతపండు నానబెట్టానండి. తయారు చేసుకున్న ముద్ద అయితే అయిపోయింది, కొంచెం ఉన్నది. మరి పచ్చడి చేసుకుంటే అందులోకి బాగుంటుందని అది అలా ఉంచానండి. మా వారు ఇలా చింతపండు తీసుకొచ్చారు కదా, మళ్ళీ చింతపండు నానబెడుతున్నాను అనమాట. ఇలాగా పులుసు చిక్కగా వేసుకుని పెట్టుకుంటే పులుసు చాలా బాగుంటుందండి. నేను ఇంతకుముందు ఇంకో ఛానల్ ఏయో ఉండి అండి, అయ్యి డెవలప్ అవ్వలేదు, మానేసానండి, అవ్వట్లేదని ఇంకా మనుషులతో టార్చర్ పడలేక మానేసాను. అయితే అందులో పెట్టానండి. పెడితే చాలామంది శామదుంపల పులుసు మళ్ళీ చేసి పెట్టమని చాలా బాగుందని మెసేజ్లు పెట్టేవారండి. అప్పుడు చక్కగా ఇంకొంచెం వేస్తానండి, ఇంకొంచెం అంటే రసం కాదండి, కొద్దిగా కొద్దిగా రసం ఉంటుంది కానీ వాటర్ అలా వేసాం కదా, ఇలా తుక్కొచ్చేస్తుందని రసం తీసేసి నానబెట్టింది వడకెట్టేసి చక్కగా ఎండలో పెడతానమాట అండి. ఎండలు ఉన్నప్పుడు, ఎండలు లేకపోతే ఉడికించేస్తాను. చక్కగా చూడండి, పులిహోర పోపుకి ఉడికించుకుంటాం కదా, అలాగా నీరు లేకుండా ఉడికించుకుంటే ఒక స్పూను రెండు స్పూన్లు వేసుకుంటే పులుసు అయిపోతుంది, పచ్చడి అయిపోతుంది. అలా చేసుకుంటున్నానంటే తుక్కు ఉంటుంది కదా, నెంబర్ వన్ ఉండట్లేదు కదా అని. ఇప్పుడు ఇది మూత పెడతాను. తర్వాత పచ్చిమిర్చి అది వేసుకుందాం. ఇప్పుడు చక్కగా ఇలాగా ఉడుకుతుంది కదా, అంటే చిక్కగా ఉంటే బాగుంటుందండి, బొత్తిగా నీళ్ళు నీళ్ళగా ఉంటే బాగోదు. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి వేసుకుందాం. గుత్తికాయలుగా కోసుకున్న పచ్చిమిర్చి వేసుకుందాం. పులుసులో ఇలా వేసుకోవడం వల్ల కాయ కాయలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇష్టమైన వాళ్ళు తినేస్తారు, ఇష్టం లేని వాళ్ళు తీసేస్తారు. తర్వాత మనం దాని ఒక్క ఉండే రుచి అనేది వండే కూరలోకి దిగిపోతుందిలేండి చక్కగా. ఇప్పుడు ఇలా కొంచెంసేపు మరగనిద్దాం. ఈ పచ్చిమిరపకాయ ఉడికే వరకును మళ్ళీ చూపిస్తాను మీకు.
అయిందేమో చూద్దామా? చక్కగా అయిందండి, చక్కగా చిక్కగా దగ్గరికి అయింది. చూసారా చామదుంపల పులుసు. ఏమండి, పులసల పులుసు బాగుంటుందని చాలా ఇష్టంగా నీసు తినేవారు గురించండి. నీసు ఎవరైతే బాగా ఇష్టంగా తింటారో అందరూ తినేరు కదా మరి నీసు. పులసల పులుసు గురించి చాలా గొప్పగా చెబుతారు, చాలా ప్రసిద్ధిగా వండుకుంటారు, బోల్డు రేటు పెట్టుకొని తెచ్చుకుని వండుకుంటారు. అలాగే శ్రద్ధగా ఇది కూడా చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి కూరలు కూడా అలాగ అంత రుచే ఉంటాయి. మరి ఇదే నేను చెప్పగలను, ఏదైనా చేసుకునేలాగా చేసుకోవాలి. పులసే కదా అనేసి తెచ్చి పొయ్యి మీద పెడితే రుచి రాదు కదండి. అందులో ఏది వెయ్యాలో అది వేస్తేనే అంత రుచి వస్తుంది, అంత బాగుంటుంది, అంత రేటు పెట్టి కొనుక్కున్న దానికి కదా. అలాగే శ్రద్ధగా ఇందులో వేసి ఇందులో వేసి చేసుకుంటే పులసను పులుసుని మించిపోతుందండి. ఇలాంటి కూరలు చాలా బాగుంటుంది. చక్కగా రైస్లోకి చాలా బాగుంటుంది కదా. చపాతీకి కూడా నంచేసుకోవచ్చు, చపాతీకి కూడా నంచుకోవచ్చు అండి, కమ్మగానే ఉంటుంది. మరి కొంచెం లెమన్ పిండుకుంటాం కదా ఏదన్నా కూరల్లో, చపాతీ కూరల్లో, అందుకు ఆ పులుపు ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుందండి. చూసారా, నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఇలా అంటాం నాకు తెలియదు, మరి ఎవరో నా నేస్తం ఇలా పెడుతుండగానే అలా కామెంట్ పెట్టి చక్కగా మరి లైక్స్ చేస్తున్నారు, చాలా మంచి కామెంట్ పెడుతున్నారు. మరి రుణపడి ఉండిపోతాను నేను, రుణం మళ్ళా జన్మలన్నా తీర్చుకుంటానండి. చూసారా, చక్కగా పులుసు అయితే రెడీ అయిపోయింది. చామదుంపల పులుసు పిల్లలకి పెద్దలకి చాలా మంచిది. ఒకవేళ ఇది పడదు అన్నవారు ఉంటారనుకోండి, మానేయండి సుమి, తినేయండి పర్వాలేదని నేను చెప్పను. ఎవరు తత్వాన్ని బట్టి వాళ్ళకి ఒక్కొక్క తత్వానికి పడదు మరి ఒక్కొక్కటి, అలాంటప్పుడు మానేయండి. చక్కగా మేము షుగర్ ఉన్నప్పటికీ కూడా పెద్ద హెవీగా ఉండదు కాబట్టి ఇలాంటివన్నీ చక్కగా చేసుకుని మేము తింటామండి. చూసారా, నచ్చిందా? చక్కగా చామదుంపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.